సో ఈరోజు మనకి వారి ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి యూత్ మాస్టర్స్ మన ముందున్నారు. సో ధ్యానం ద్వారా వాళ్ళ లైఫ్లో ఎలాంటి మార్పులు తీసుకొచ్చుకున్నారు, ఎలాంటి ఆనందాన్ని పొందుతున్నారు అనే విషయాలను మనతో షేర్ చేసుకోవడానికి మన ముందు హారిక గారు సిద్ధంగా ఉన్నారు. Madam, please welcome to the stage madam. చప్పట్లు గట్టిగా.
అందరికీ నమస్కారం. నా పేరు Harika. First of all thank you for this opportunity. నేను 7 ఇయర్స్ నుండి MEDITATION చేస్తున్నాను. నేను నా 10th క్లాస్లో ఉన్నప్పటి నుంచి MEDITATION చేస్తున్నాను. యాక్చువల్లీ MEDITATIONలోకి రావడానికి నాకు 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి హెల్త్ ఇష్యూ, ఇంకొకటి ఒక 10th class exams. ఆ టైంలో నాకు ఆ ఎగ్జామ్స్లో హిందీ సబ్జెక్ట్ అనేది చాలా టఫ్ నాకు. సో ఆ హిందీ సబ్జెక్ట్ ఎలా అచీవ్ చేయాలో నాకు తెలీదు. ఒకవేళ హిందీ సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోతే ఇంకా మళ్ళీ 10th fail అయిపోయినట్టే. సో ఫస్ట్ హెల్త్ ఇష్యూ వల్ల వచ్చిన తర్వాత వీళ్ళు ఏదో చెప్తున్నారు ఎందుకులే అని చెప్పి హెల్త్ ఇష్యూ వల్ల దొంగతనంగా ధ్యానం చేయడం స్టార్ట్ చేశాను. అంటే మా మదర్ ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని, మా మదర్ లేనప్పుడు కళ్ళు తెరుస్తూ మొత్తం చూస్తూ, మళ్ళీ అమ్మొచ్చే టయానికి కళ్ళు మూసుకొని అట్లా దొంగచాటుగా చేసేదాన్ని. తర్వాత నాకు సబ్జెక్ట్ రావట్లేదు అనని చెప్తే మా పెదనాన్నగారు MEDITATION చేయమని చెప్పారు. బా ఎప్పుడు ఈ మెడిటేషనేనా ఎందుకు నాకు అని చెప్పి, సర్లే చెప్తున్నారు కదా అని చెప్పి అలా డైలీ ఒక 1.5 అవర్ అలా కూర్చునేదాన్ని. కూర్చొని చదివేదాన్ని. చదివినట్టు ఉండేది కాదు కానీ చదివేదాన్ని, బుర్రకి ఏం ఎక్కలేదు. సరే ఏదైతే అదైంది అని చెప్పి ఎగ్జామ్ హాల్కి వెళ్ళి ఎగ్జామ్ రాశాను. ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతాను, ఏం రాయలేదు అనుకున్నా. తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూస్తే 10 పాయింట్స్కి 8 పాయింట్స్ వచ్చాయి. అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అప్పటి నుంచి నేను MEDITATION వదిలిపెట్టలేదు. నేనే షాక్ అయిపోయాను అనమాట, అంటే 8 పాయింట్స్ ఎలా వచ్చాయి అని. నేను యాక్చువల్లీ పాస్ మార్క్కి రాశాను, 35కి రాస్తే 8 పాయింట్స్ వచ్చాయి. అంటే ఆల్మోస్ట్ 60 వరకు వచ్చాయి. ఎందుకు వచ్చాయో ఎలా వచ్చాయో కూడా it's miracle నా లైఫ్లో. అప్పటి నుంచి నేను MEDITATION స్టార్ట్ చేయటం జరిగింది, సీరియస్గా సిన్సియర్గా స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అన్నీ నా లైఫ్లో మిరాకిల్సే. తర్వాత పైమాలో జాయిన్ అవ్వడం స్టార్ట్ అయింది. పైమా ఆంధ్రప్రదేశ్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత MEDITATION చేస్తూనే ఉండేదాన్ని, కానీ నాకు దానిలో మర్మం అర్థమయ్యేది కాదు. అంటే ఏదో కళ్ళు మూసుకున్నాను, ధ్యానం చేస్తున్నాను, అసలు అబ్జర్వ్ చేస్తున్నానా లేదా బ్రీతింగ్ని అనని డౌట్స్ వచ్చాయి. తర్వాత పైమాలో జాయిన్ అయిన తర్వాత ఎలా ఉండాలి, లైక్ ధ్యానం చేస్తూ అందరితో ఎలా మాట్లాడాలి, ఎలా మౌల్డ్ అవ్వాలి, అలా నేర్చుకున్నాను. అంటే నేను చిన్నప్పటి నుండి ఇంట్రోవర్ట్ పీపుల్, నేను ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. సో తర్వాత ధ్యానంలోకి వచ్చిన తర్వాత, పైమాలోకి వచ్చిన తర్వాత పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, తెలియని వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ధ్యానం గురించి ఎలా చెప్పాలి, పైమా స్టాల్ గురించి ఎలా చెప్పాలి, ఇవన్నీ నేను నేర్చుకున్నాను. సో అలా నేర్చుకున్న తర్వాత ఇంకా సంథింగ్ వెలితిగానే ఉంది, అంటే ఏదో తగ్గుతుంది, ఏదో తగ్గుతుంది అనని నాకు స్టార్ట్ అయింది. తర్వాత గురుస్థాన్ అనేది పరిచయం అయింది. హైదరాబాద్ నా ఎడ్యుకేషన్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, హైదరాబాద్ రావాల్సి వచ్చింది కోచింగ్ వల్ల. అప్పుడు గురుస్థాన్ అనేది పరిచయం అయింది. గురుస్థాన్కి వచ్చిన తర్వాత నేను క్లాసెస్ తీసుకోవడం స్టార్ట్ అయింది. గురుస్థాన్లో క్లాసెస్ తీసుకునేదాన్ని, ఆన్లైన్లో క్లాసెస్ చెప్పేదాన్ని. అప్పటి నుంచి ఫుల్ఫిల్ అయిందనమాట. అప్పటికి నా లైఫ్ ఓకే, ఇదే అనుకుంటా నా అసలు అంబిషన్, అసలు నేను వచ్చిన పర్పస్ ఇదేనేమో అనని అలా స్టార్ట్ అయిందనమాట. ఇప్పటికీ నేను ధ్యానం వదిలిపెట్టకుండా చేస్తున్నాను. యూత్కి MEDITATION ఎందుకు యూజ్ అని అంటే, చాలామంది ఇప్పుడు ఈ జనరేషన్లో ఏమన్నా చిన్న ఫెయిల్యూర్ కానీ లేకపోతే ఏమన్నా రిగ్రెట్ కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్స్ ఎగ్జామ్స్ విషయంలో చూసుకుంటే ఫెయిల్ అయిపోతే చనిపోయేంత వెళ్తున్నారు చాలామంది. సో ధ్యానం చేయడం వల్ల ఏంటంటే, ఎగ్జామ్ ఒకవేళ ఫెయిల్ అయితే ఆ తర్వాత ఏంటి అంటే దాన్ని తర్వాత ఎలా క్రాక్ చేయాలి, మన మెచ్యూరిటీ లెవెల్ అనేది పెరుగుతుందన్నమాట. ఇది కాకపోతే ఇంకొకటి సంథింగ్ ఇంకా ఏదో నేర్చుకోవాలి అని చెప్పే ఆ మెచ్యూరిటీ లెవెల్ని మనం పెంచుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట MEDITATION అనేది. ఎగ్జామ్ విషయంలోనే కాదు, లైఫ్ మొత్తంలో కూడా ఒక సిచ్యువేషన్లో మనం ఫెయిల్ అయిపోతే నెక్స్ట్ సిచ్యువేషన్లో ఎలా క్రాక్ చేయాలి, ఇంకో సిచ్యువేషన్ ఎలా తీసుకోవాలి అనే దాన్ని మనకి MEDITATION నేర్పిస్తుంది. అండ్ that మనం వెజిటేరియన్గా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. నేను బై బర్త్ నుండి వెజిటేరియన్ని. So vegetarian, I mean veg food తినటం వల్ల యూజెస్ ఏంటంటే అది మన హ్యూమన్ ఫుడ్. నాన్ వెజ్ అనేది మన హ్యూమన్ ఫుడ్ కాదు, it's animal food. Vegetarian అనేది కూడా ఇంపార్టెంటే. సో అందరం MEDITATION చేస్తూ వెజిటేరియన్స్గా ఉందాం. Thank you so much.